హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా అపోస్తల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు ఉన్న దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను. ప్రభువు దర్శనమందు అననీయ అని అతనిని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాను అనెను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంటి ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అతడు అననీయ అను ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తన మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గురించి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయువారినందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించాలను నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను. అప్పుడే అతని కన్నుల నుండి పొరలు వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మం పొందెను. తరువాత ఆహారము పుచ్చుకొని బలపడెను. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన లేఖనము నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలు. మరొక నూతనమైనటువంటి ఉదయకాలమున నీ పాదసన్నిధి చేరే కృపనిచ్చారు నాయన. ఈ దినమందు మీరు మాకు ఇచ్చిన ఈ లేఖనమును దీవించండి. ఈ లేఖనములో నుండి కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని సంగమ, ప్రియ దేవుని పిల్లలారా, ప్రతిరోజు మనము దేవుని వాక్యమును నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖనములో నుండి మనము పరిశీలన చేసినట్లయితే, మరి నిన్నటి దినాన్న హింసకుడును దోషకుడును అయిన మరి నరహంతకుడును అయినటువంటి సౌలు మరి ప్రధాన యాజకుల చేతను అధికారుల చేతను అధికారము పొందినవాడే దమస్కులో ఉన్నటువంటి మరి దేవుని పిల్లలను మరి బంధించి తేవడానికి బయలుదేరినప్పుడు మరి ప్రభు యొక్క దర్శనం చేత మరి తను దృష్టిని పోగొట్టుకొని మరి పడిపోయినట్లుగా మనము చూసాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అతని జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యము, మరి సౌలు అనేటువంటి వ్యక్తి భయంకరుడని, మరి సౌలు మరి విశ్వాసులను బంధించి విశ్వాసులను హింసించేవాడని పేరు కలిగినటువంటి ఆ వ్యక్తి ఒకానొక దినాన్న దేవుని చేత పట్టబడ్డాడు. నిన్నటి దినాన్న మనం ధ్యానం చేసిన దానిని బట్టి దేవుని యొక్క దర్శనము చేత మరి తను చూపును పోగొట్టుకున్నాడు. తన పాపపు పొరలు, అప్పటి వరకు ఉన్నటువంటి తన జీవితంలో ఉన్నటువంటి గర్వపు పొరలు అన్నీ కూడా మరి ఒక్కసారిగా తన కంటిని మరి మూయనట్లుగా చేయగా తను చూపు లేనివాడై మరి దమస్కు పట్టణంలో పడి ఉంటే దేవుని యొక్క దర్శనం చేత అననీయ అయినటువంటి వ్యక్తి చేత దేవుడు మాట్లాడి మరి అననీయ అయినటువంటి ఆ యొక్క దేవుని యొక్క శిష్యుడు మరి యేసు ప్రభుల వారి శిష్యునికి దర్శనంతో మరి ఆ సౌలు దగ్గరకు పంపించడం, సౌలు దగ్గరికి వెళ్ళి అననీయ ప్రార్థన చేసి చేతులుంచి ప్రార్థన చేయగా తన కన్నులలో ఉన్నటువంటి ఆ పాపపు పొరలు వంటివి రాలగా తాను చూపు పొందడం, తరువాత బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ ద్వారా నింపబడిన వాడే బలపడినట్లుగా మనం చదువుకున్న లేఖనంలో మనం చూసాం. అయితే ఈ లేఖనములో మనము గుర్తించుకోవాల్సినటువంటిది ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటంటే, మరి ఎప్పుడైతే దేవుని దేవుని యొక్క దర్శనములో మరి శిష్యుడైనటువంటి అననీయకు మరి దేవుని దర్శనం చేత మాట్లాడుతూ ప్రభు అంటాడు కదా, నీవు ఫలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళు, ఫలానా వ్యక్తి ఫలానా ఇంటి దగ్గర ఉన్నాడు, మరి అతని కోసం నువ్వు ప్రార్థన చేయి, మరి అననీయ అయినటువంటి ఒక వ్యక్తి వస్తాడు, అతడు నా కన్నుల మీద చేతులుంచగా చూపు పొందుతాడనేటువంటి దర్శనాన్ని ఆల్రెడీ అతను చూసేశాడు, కాబట్టి నీవు వెళ్ళు అని అంటే అననీయ మరి దేవునితో మాట్లాడతాడు కదా, మరి ప్రభువా అదేమిటి ఈ మనుష్యుడు మన సంఘాన్ని మరి నీ సంఘాన్ని నీ విశ్వాసులను అపరిమితముగా హింసించినటువంటి వ్యక్తి, మరి ఈ వ్యక్తి దగ్గరికి నన్ను వెళ్ళమంటున్నావు, ఈయన ఇక్కడ ఉన్నటువంటి సంఘ సంఘాన్ని కూడా మరి చెడగొట్టడానికి చెదరగొట్టడానికి విశ్వాసులను బంధించడానికి మరి ప్రధాన ప్రధానుల దగ్గర అధికారం పొంది వచ్చాడు కదా అని మరి చెప్పినప్పుడు దేవుడు అంటాడు కదా, ప్రియ దేవుని జనాంగమా, ఆ వచనాన్ని మనం ఒకసారి ఆ మాటను దేవుడు చెప్పినటువంటి మాటను మనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి పదిహేనవ వచనంలో దేవుడు అంటాడు కదా, అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్నటువంటి సాధనమై ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, నా ప్రియ దేవుని జనాంగమా, మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు మరి దేవుని కొరకు మనము సాక్షులుగా ఉండాలి. దేవుడే మనకు సాక్ష్యం చెప్పేవాడిగా ఉంటే ఎంత గొప్ప ధన్యత. మరి ఒకప్పుడు హింసకుడు దోషకుడైనటువంటి సౌలు గురించి దేవుడు చెప్తున్నటువంటి సాక్ష్యం ఏంటో తెలుసా? ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనం. ఎలాంటి సాధనం అంటే ఇతడు అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, అన్యజనుల ఎదుటను, దేవుని ఎరుగినటువంటి వారి ఎదుటను, మరి రాజుల ఎదుటను, మరి రాజ్యాధికారం చేత, మరి మరి అధికారం చేత ఉన్నటువంటి వారి ఎదుటను కూడా ఇతడు నిలబడతాడు. అలాగే మరి ఇశ్రాయేలీల ఎదుటను, ఇశ్రాయేలీలు మరి దేవుని యొక్క ప్రజలు కాబట్టి అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీల ఎదుటను ఇతడు నా నామము నిమి నా నామము నిమిత్తము మరి నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్నటువంటి సాధనము. ప్రియ దేవుని జనాంగమా, ఒకప్పుడు సంఘాన్ని విపరీతంగా మరి హింసించినటువంటి వ్యక్తి గురించి, మరి దేవుని నామాన్ని ఎరిగినటువంటి వారిని మరి చెరసాలలో బంధించి, ఈడ్చుకుని పోయి బంధించి మరి చిత్రహింసలు చేసినటువంటి వ్యక్తి గురించి మరొకనొక దినాన్న దేవుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనం. ప్రియ దేవుని జనాంగమా, ఎందుకు దేవుడు ఇతనిని ఎంచుకున్నాడు? దేవుని యొక్క కార్యాలు మనము మన కంటికి కనబడవండి. ఎవరును ఎవరిని ఏ రీతిగా ఆయన ఎంపిక చేసుకుంటాడో మరి మనకు మనకు తెలియదు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఒకప్పుడు హింసకుడు దోషకుడు అయినటువంటి మరి నరహంతకుడు అయినటువంటి సౌలును దేవుడు మరి పట్టుకున్నాడు. ఒకానొక దినాన్న తన ఆత్మచేత రక్షించుకున్నాడు. కాబట్టి మన జీవితంలో మనం ఆలోచన చేసినట్లయితే మనము పుట్టినప్పటి నుండి ఇంతవరకు ఎన్నో దుర్మార్గమైనటువంటి పనులు జరిగించి ఉంటాం. మనుషుల ఎదుటను, మరి ప్రజల ఎదుట, మరి మన పొరుగువారి ఎదుట, మన సంఘములో సహవాసములో అనేకమైనటువంటి దుర్మార్గమైన పనులు చేసి ఉంటాం. అయినప్పటికీ కూడా మనకు మరి పశ్చాత్తాపం అనేటువంటిది కలగదు. కానీ దేవుని చేతిలో పడితే వారు ఎంతటి దుర్మార్గులైనా సరే, ఎంతటి నరహంతకులైనా సరే, ఎంతటి దుర్బలులైనా సరే మరి పరిశుద్ధులుగా మార్చబడతారు. కాబట్టి ఈ సౌలు సంఘాన్ని అపరిమితంగా పాడు చేసినటువంటి వ్యక్తే. అయితే ఒకానొక దినాన్న అలాంటి వ్యక్తిని దేవుడు పట్టుకుని మరి తనతో మాట్లాడి తన నామమును భరించుటకు అతడు అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలుల ఎదుటను గొప్ప సాధనముగా దేవునికి ఉపయోగపడే పాత్రగా దేవుడు మార్చుకున్నాడు. ఒకప్పుడు మరి నరహంతకుడే, కానీ ఇప్పుడు దేవునికి ఉపయోగపడే పాత్రగా మార్చబడ్డాడు. ప్రియ దేవుని జనాంగమా, ఎందుచేత ఈ రీతిగా సౌలు జీవితంలో గొప్ప మార్పు రాబడింది అని అంటే, పౌలు ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి వ్యక్తే, కానీ ధర్మశాస్త్రములో రాయబడినటువంటి యేసు ప్రభుల వారిని గురించిన ప్రవచనాలను ఎరిగినటువంటి వాడు. ఎందుకంటే తనకు బోధించిన వారు ఆ ప్రవచన లేఖనాల్లో మరి దేవుడు మరి తన కుమారుని లోకానికి పంపిస్తాడని, రక్షకునిగా, మరి ఆలోచనకర్తగా, నిత్యుడగు తండ్రిగా, సమాధానకర్తగా ఆయన ఈ లోకానికి రాబోతున్నాడు అన్నటువంటి ఆ యొక్క ప్రవచన లేఖనాలను గ్రహించలేని వారిగా ఉన్నారు. కాబట్టి మరి ఆ ప్రవచన లేఖన నెరవేర్పు కొరకు దేవుడు తగిన కాలముందు తన కుమారుని మనకు రక్షకునిగా అంగీకరిస్తే ఆ విషయాలను అంగీకరించినటువంటి వ్యక్తులు ఆ రోజున సంఘానికి వ్యతిరేకంగా నిలబడ్డారు. అలాంటి వ్యక్తులలో సౌలు ప్రధానుడు. అయితే ఒకానొక దినాన్న ఈ హింసకుడు, దూషకుడు, మరి హంతకుడు అయినటువంటి సౌలును ప్రభువును ప్రభువు పట్టుకున్నాడు. తన ఆత్మలో మరి బంధించాడు, ఆత్మచేత నింపాడు. ఆత్మ ద్వారా తనతో మరి మెల్లని స్వరముతో మాట్లాడాడు. నన్ను ఎందుకు హింసిస్తున్నావు? నీవు హింసిస్తున్న యేసును నేనే అని తనకు దర్శన రూపంలో సెలవిస్తూ ఆయనను మరి తనకు మరి ఒక సాధనముగా, ఒక పాత్రగా తయారు చేసుకున్నాడు. ప్రియ దేవుని సంగమ, ఈరోజు సౌలు జీవితంలో జరిగినటువంటి గొప్ప మార్పు, దేవుడు మరి ఆ ఆ భయంకరమైన పరిస్థితి నుండి సౌలును తప్పించి మరి ఒక ప పవిత్రమైనటువంటి ఒక పాత్రగా, దేవునికి ఉపయోగపడేటువంటి పాత్రగా, తన నామము భరించటానికి ఒక సాధనముగా దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియ దేవుని జనాంగమ, మనలో కూడా మరి ఇలాంటి సౌలు వల్లే ఎంతకాలం మనం జీవిస్తాం? సౌలు బ్రతుకు మరి చాలా భయంకరమైనటువంటి బ్రతుకు. ఆ బ్రతుకును మార్చి దేవుడు తనకిష్టమైన పాత్రగా మార్చుకున్నాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి తలంపులు కలిగి దేవుని సంఘానికి, దేవుని సమాజానికి మరి కీడు చేసేటువంటి తలంపుతో ఒకవేళ నీవు ఉన్నావేమో, ఈ రోజున ప్రభువు నీతో మాట్లాడాలనుకుంటున్నాడు. నీవు మరి ప్రభు ప్రభు యొక్క చిత్తము చొప్పున జరిగించకుండా నీ చిత్తము చొప్పున మనుషుల మనుషుల మెప్పు కొరకు ఒకవేళ నీవు ఈ లోకములో ఏవైనా మరి కార్యములు జరిగిస్తూ ఉన్నావేమో, దేవుడు సమస్తాన్ని చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజునైనా సరే నీ జీవితాన్ని, సౌలు జీవితాన్ని మార్చినటువంటి దేవుడు, సౌలు ఏ విధముగా దేవునికి ఉపయోగపడే పాత్రగా మలచబడ్డాడు, మరి దేవుని యొక్క మరి దర్శనాన్ని పొందుకోగలిగాడు. సౌలు ప్రార్థన చేయలేదే, ఎప్పుడు కూడా ప్రార్థన చేసినటువంటి జీవితం తనలో లేదు. కానీ ఎప్పుడైతే దేవుని దర్శనం జరిగిందో తాను ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. మూడు దినాల ఉపవాసం అన్నాడు. మరి మూడు దినాల ఉపవాసములో ఆయన దేవుని దర్శనాన్ని పొందుకున్నాడు. ఏమిటి? అననీయ అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి తన కంటి మీద చేతులు ఉంచడం, తాను చూపు పొందడం అనేటువంటి దర్శనాన్ని మరి చూడగలిగాడు. ఇది సాధారణంగా సంభవించిందా? మూడు దినాలు తను ప్రభు సన్నిధిలో కనిపెట్టాడు. ప్రభువు మాట తన మరి చెవులలో మరి మారుమ్రోగింది. సౌలా, సౌలా, నన్నెందుకు హింసిస్తున్నావు అన్నటువంటి మాట మరి తన జీవితంలో ఎప్పుడు విని ఉండడు. కానీ ఆ గంభీరమైన మెల్లని స్వరాన్ని, ఆ తీయని స్వరాన్ని, ఆ ప్రేమ కలిగిన స్వరాన్ని, ఆ కనికరమ కలిగిన స్వరాన్ని విన్నటువంటి సౌలు జీవితంలో గొప్ప మార్పు. ఎప్పుడైతే ఆ స్వరాన్ని విన్నాడో మరి ఉపవాసంలోనికి వెళ్ళాడు, ప్రార్థన చేయటం ప్రారంభించాడు, ప్రార్థన చేయటం ప్రారంభించాడు, ప్రార్థన చేయటం ఎప్పుడైతే ప్రారంభించాడో దేవుని దర్శనం జరిగింది. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున మనలో మన జీవితంలో కూడా మనలో కూడా అనేక మంది సౌలులు ఉన్నారు. అట్లాంటి సౌలులందరూ కూడా పౌలుగా పరిశుద్ధులుగా మార్చబడడానికి దేవుడు మరి ఎంతో ఆశపడుతూ ఉన్నాడు. మీతో కూడా మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మిమ్ములను కూడా మరి ఉపయోగపడే పాత్రలుగా, దేవుని రాజ్య వారసులుగా మార్చటానికి, మరి దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి ఒక పాత్రలుగా మిమ్మల్ని వాడుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా మీరు దేవునికి ఉపయోగపడే పాత్రగా ఉండాలంటే ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి మీలో ఒక నూతనమైనటువంటి తీర్మానము జరగాలి. యేసు అందరితో మాట్లాడగలడు, యేసు అందరినీ దర్శించగలడు, యేసు అందరితో మాట్లాడగలడు. యేసు మాట్లాడే దేవుడు, ఆయన సజీవుడైనటువంటి దేవుడు, మనతో జీవిస్తూనే మనల్ని జీవింప చేస్తున్నటువంటి దేవుడు యేసు ప్రభు. ఆ సత్యాన్ని నువ్వు ఎరిగినట్లయితే మరి దూషకుడు హింసకుడైనటువంటి సౌలు జీవితంలో ఏ విధముగా అయితే మార్పు దేవుడు కలుగ చేశాడో, నీ నా జీవితాల్లో కూడా ప్రభువు మార్పు కలుగ చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు మార్పు చెంది దేవునికి ఉపయోగపడే పాత్రగా నీవు మరి మారాలని ప్రభు పేర మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మీకు మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఈ ఉదయకాలమున మీరు మాకు ఇచ్చినటువంటి మంచి వాక్కులను బట్టి మీకు వందనాలు. అవును తండ్రి, ఒకప్పుడు ఆయా సంఘాన్ని అపరిమితముగా నాశనం చేసినటువంటి వ్యక్తి ఈ రోజున నీకు ఉపయోగపడే సాధనముగా మార్చబడ్డాడు. ఈ రోజున సౌలు వాళ్ళు అనేక మంది నాయన ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. అట్లాంటి వారందరినీ ఈ ఉదయమున నీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను. వారి జీవితాల్లో మార్పును దయచేయండి. నీ నామానికి వ్యతిరేకంగా వారు చేస్తున్న ప్రతి కార్యాన్ని నాయనా మీరు విఫలం చేయండి నాయన. నీకు ఉపయోగపడే పాత్రలుగా ఎవరైతే నీకు వ్యతిరేకంగా జీవిస్తున్నవారు వారందరినీ కూడా మార్చుకునమని అయా బైబిల్ బైబిల్ని బట్టి అయా బైబిల్ గ్రంథాన్ని తప్పుగా మాట్లాడుతూ, బైబిల్ గ్రంథాన్ని తప్పుగా మరి మరి చిత్రీకరిస్తూ మాట్లాడుతున్నటువంటి మత ఉన్మాదముతో ఉన్నటువంటి వారందరితో మీరు మాట్లాడమని, వారి జీవితాలను నీకు ఉపయోగపడే పాత్రలుగా వారిని నాయనా నీ సువార్తకు ఉపయోగపడే సాధనాలుగా వారిని మార్చుకునమని, ఏ నోటితో అయితే బైబిల్ను దూషించారో అదే నోటితో బైబిల్ పవిత్రమైనదని పరిశుద్ధమైనదని వారి నోటే మీరు చెప్పించమని ఈ రోజున నాయన ఇదిగో ఉపయోగపడే పాత్రలుగా నన్ను ఎవరైతే మారాలని ఆశపడుతూ ఉన్నారో నీకు వ్యతిరేకంగా ఉన్నవారు అయా నీకు ఉపయోగపడే పాత్రలుగా మారాలని వారిలో తీర్మానం జరిగించి ఉండగా ఆ తీర్మానాన్ని మీరు ఆశీర్వదించమని ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి నాయనా. ఇదిగో ఈ దినమందు మేము చే పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచండి తండ్రి. ఇదిగో మా జీవితంలో నాయన ఆరు నెలలు ముగించుకొని మరొక నెలలో నూతనమైన నెలలో ప్రవేశించటానికి మీరు కృప చూపారు. అయా ఈ నూతనమైన మాసములో కూడా నీ నామానికి మహిమ తెచ్చే వారిగా మేము బ్రతకడానికి అయా మీరు మాకు ఇచ్చినటువంటి జీవనోపాధి కొరకు మీరు మాకు ఇచ్చినటువంటి ప్రతి పనిలో మేము విజయం పొందటానికి సహాయము దయచేయమని ఈ దినమందు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.